కార్మిక శాఖ అధికారులకు అర్ధాంతరంగా ట్రాన్స్ఫర్స్. ట్రాన్స్ఫర్ జీవోలో లేకపోయినా ఈ ట్రాన్స్ఫర్లు ఎందుకు? కాసుల కోసమా లేక కర్తవ్యం కోసమా? వైసీపీతో అంటకాగిన అధికారులకే తిరిగి ప్రధాన ప్రాంతాల్లో పోస్టింగ్ ఎందుకు? కార్మిక శాఖ మంత్రి కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుందా? ఏసీబీ కేసులున్న అన్ఫిట్ అధికారులను అనకాపల్లి తీసుకురావడంలో ఆంతర్యమేమిటి? ఈ వ్యవహారంలో కార్మిక శాఖ మంత్రి భావమరిదే చక్రం తిప్పుతున్నాడన్న ఆరోపణలు. కీలకమైన విశాఖ, అనకాపల్లి జిల్లాలకు వచ్చేందుకు కోట్లు కుమ్మరిస్తున్న అధికారులు. అసలు కార్మిక శాఖలో ట్రాన్స్ఫర్లు లేకపోయినా ఈ బదిలీల వెనుక అర్థమేంటి లోకేషా?